ఈరోజు ఏం చేస్తున్నానో నేను వంట తెలుసా? తోటకూర కూర చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. చూడండి, పోపు వేసాను, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తరిగి వేసాను చక్కగా. అప్పుడప్పుడు ఇలా తోటకూర కూర వండుకోవటం మంచిదండి. పప్పు కంటే కూడా తోటకూర డైరెక్ట్గా మనం తీసుకోవటం మంచిది. దీంట్లో ఎక్కువ మనం క్వాంటిటీ పోతుంది కాబట్టి పప్పులో అయితే తక్కువ, ఇది ఏంటంటే ఎక్కువ కూర తక్కువ అయిపోతుంది కాబట్టి క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. తింటే మంచి విటమిన్స్ వస్తాయండి. చూసారు కదా, వేగిపోయాయి. మనం ఆకు వేసుకుందాం. చూడండి, పెద్ద కట్ట చాలా అయింది తోటకూర, చాలా అయింది చూసారా. మనం టేస్టీ కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకోకపోతే టేస్ట్ రాదు. మంచి ఇది ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి పసుపు వేసుకోవాలి దేంట్లో. ఆకుకూరలో తోటకూర తక్కువ ఉప్పు పడుతుందండి, అందుకని తక్కువ ఉప్పు వేసుకున్నాం. నేను పచ్చిశనగపప్పు బదులు కందిపప్పు వేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది కందిపప్పు. ఉడికిన తర్వాత మనం పంటి కిందకి భలే బాగా ఉంటుంది, తింటుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. కందిపప్పు వేసాను ఇప్పుడు నేను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుందాం ఉంది కానీ వాటర్ అయిపోయినా పర్లేదు, ఉడుకుతుంది. కాదు ఏంటంటే వాటర్ వేస్తే ఇంకా బాగా ఉడుకుతుందండి. చూసారు కదా, కొద్దిగా వాటర్ వేసుకున్నాను. కలబెట్టుకుందామండి, పైనుంచి కింద వరకు కలబెట్టుకుందాం. కలబెట్టుకున్న తర్వాత చక్కగా ఉడుకుతుంది. కాసేపు అయిన తర్వాత ఉడుకుతుంది, మగ్గుతుంది. తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకొని దించేస్తే సరిపోతుందండి. తోటకూర కందిపప్పు కూర చేస్తున్నాను. మూత పెట్టేస్తానండి, మగ్గుతుంది కాసేపు. సిమ్లో పెట్టేశాను.